నమస్తే. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు పరిహారాలతో ఎలా ఉండబోతోంది ఇప్పుడు చూద్దాము. ముందుగా మేషరాశి వారికి ఈ మాసం ఆదాయం చాలా తక్కువగా, వ్యయం బాగా ఎక్కువగా కనపడుతోంది. అలాగే అవమానాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. రాహు మీనరాశిలో సంచరించడం వల్ల కష్టాలు, బాధలు, నష్టాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మాసం మధ్యలో అనగా ద్వితీయార్థంలో కొంచెం అనుకూలత కనిపిస్తోంది. మాసం ప్రథమార్థంలో చాలా చిరాకులు, ధన నష్టము, ఆరోగ్య నష్టము, తండ్రికి ఒకంత అనారోగ్య సూచన కూడా కనిపిస్తోంది. ఈ మాసం ద్వితీయార్థంలో గురుడు వృషభ రాశిలో ప్రవేశించడం వల్ల శుభాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే వీరికి ఈ మాస ఫలితాలు ఎలా ఉంటున్నాయి అంటే అధికమైన కోపము, అనవసరమైన గొడవలు కలిగే సూచన ఉంది. మానసిక అశాంతి ఉంటుంది. మిత్రులు కూడా శత్రువులుగా ప్రవర్తించే అవకాశం కనపడుతోంది. ఖర్చులు కూడా ఎక్కువగా ఉండి సంతాన వృద్ధి, ఉద్యోగ వృద్ధి, కీర్తి వృద్ధి, వివాహం కాని వారికి వివాహం అయ్యే సానుకూల ఫలితం కూడా ఈ మాసంలో కనబడుతోంది. అయితే సంతానం కావలసిన వారికి సంతాన వృద్ధి కూడా గోచరిస్తోంది. మంచి ధనాదాయము, ఉన్నత పదవులు కూడా పొందే అవకాశం ఈ మాసంలో ద్వితీయార్థంలో మీకు కనపడుతుంది. అయితే ఈ నెలలో రవి మకరంలో సంచరించిస్తుండగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు కనుక ఎవరైనా చేసినట్టయితే వారికి అనుకూలంగా వచ్చే అవకాశము, గౌరవము, కీర్తి ప్రతిష్టలు, ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. అయితే శుక్రుడు లాభస్థానంలో ఉండడం మూలంగా ధనలాభము, క్షేత్రవృద్ధి, బంధుమిత్రుల యొక్క సహకారము, సహాయము కూడా మీకు లభ్యమవుతుంది. బుధుడు చేసే పనిలో విఘ్నాలు ఏర్పరిచే అవకాశం కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య సంబంధ విషయాలలో చాలా జాగ్రత్తలు పాటించాలి. గృహ, వాహన కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, కానీ అంతగా అవకాశం అంటే కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంది. విచారపడకండి, తదుపరి ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే వీటిని కొనకుండా వాయిదా వేసుకుంటేనే మంచిది అని చెప్పదగిన సూచన. అయితే మొత్తంగా ఈ రాశి వారికి ఆరోగ్య సంబంధిత విషయాల్లో అనుకూలత, విద్యా సంబంధిత విషయాల్లో లాభాలు, ఉద్యోగ సంబంధిత, వివాహ సంబంధిత విషయాలలో అనుకూలత, విదేశయానము, వ్యాపార సంబంధ విషయాలలో అనుకూలతలు పొందే అవకాశం చాలా చక్కగా కనపడుతోంది. శని కుంభంలో సంచరిస్తూ ఉండగా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో అంతగా అనుకూలత కనిపించట్లేదు, జాగ్రత్త చూసుకోండి. రాహు సంచారం వల్ల దుష్ట స్నేహితుల ద్వారా అంటే మీ యొక్క చెడ్డ మిత్రుల ద్వారా ఒకంత భయాన్ని మీరు పొందే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కేతు కన్యారాశిలో సంచరిస్తుండడం వల్ల మీకు ఆరోగ్య సంబంధమైన విషయాలలో ఒకంత వ్యతిరేకతను కనిపిస్తోంది. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మొత్తంగా చూసినట్లయితే గృహ వివాహాది శుభకార్యాలు చక్కగా నెరవేరుస్తారు. ప్రేమ వివాహాలు, ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. క్లిష్టమైన సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చేసి పరిష్కారం అయిపోతాయి. అయితే కోర్టు వ్యవహారాల్లో మీ వైపుగా తీర్పు వచ్చే అవకాశం కనపడుతోంది. బంధుమిత్రులను, పాత బంధుమిత్రులను, ఒక తగాదాల్లో ఉండి అస్సలు కలుసుకోని బంధుమిత్రులను మీరు ఈ మాసంలో కలుసుకుని చాలా సంతోషంగా గడపగలుగుతారు. నూతన వ్యక్తుల వల్ల, అంటే నూతన వ్యక్తుల పరిచయాల వల్ల మీకు లాభాలు, ఉపకారాలు వచ్చే దిశగా కనపడుతోంది. సన్మానాలు, సత్కారాలు మీకు సంఘంలో జరగబోతున్నాయి. కుటుంబం వృద్ధి అవుతుంది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకి ఎలా ఉండబోతోంది అంటే అన్ని విధాలా చాలా చక్కగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసే వారికి వివాహాలు అవుతాయి. స్త్రీలకు ఉద్యోగంలో ఉన్నట్టయితే కనుక వారు కోరుకున్న స్థలాలకు ప్యాకేజీ పెంచి మరీ ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనపడుతోంది. విద్యార్థులు కనుక ఉన్నట్టయితే క్యాంపస్ పరీక్షల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్లో కూడా మీరు ఎన్నిక అవుతారనమాట. తర్వాత ఉద్యోగాలు, ఈ రాశిలో ఉండే నిరుద్యోగస్తులు ఎవరైనా ఉంటే కనుక వారికి ఉద్యోగ అవకాశాలు మీరు అనుకున్న IT రంగం కావచ్చు, మీరు అనుకున్న రంగంలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం కనపడుతోంది. తర్వాత ఇప్పుడు ఏ ఏ రా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది పరిశీలిద్దాం. ముందుగా విద్యార్థులు కనుక చూసుకున్నట్టయితే పరీక్షల్లో పాస్ అవుతారు. మెడిసిన్, లా, ఇంజనీరింగ్ వారికి ర్యాంకులు వస్తాయి. రీసెర్చ్ చేసి ఆ విభాగంలో ఉన్న వాళ్ళకి కూడా ఫలితాలు చక్కగా ఉన్నాయి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలి, ఉన్నత విద్యను చదువుకోవాలి, చదువుతో పాటు ఉద్యోగం చేయాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం. మీరు ప్రయత్నం చేయండి. అయితే ఒకంత జ్ఞాపక శక్తికి ప్రాబ్లం వచ్చే అవకాశం కనపడుతోంది. దాన్ని మాత్రం మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి. అదే విషయంలో మీరు కనుక అశ్రద్ధ చేసినట్టయితే కనుక మీరు అనుకున్న అంచనాలన్నీ తారుమారయ్యే అవకాశం కనపడుతోంది. చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే ఇది ఈ సమయం ప్రథమార్థంలో విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయము. తదుపరి ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం కనబడుతోంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడతాయి. టెంపరీ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే కనుక వారికి ఈ మాసంలో వారి యొక్క జాబు పర్మనెంట్ అయ్యే అవకాశం కనపడుతోంది. అంటే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి పర్మనెంట్ అవుతుందన్నమాట. దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. ఒకంత కుటుంబానికి దూరం అయ్యే అవకాశము కనపడుతోంది. అధికారులతో మనస్పర్ధలు వస్తాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తరువాత వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండి లాభాలు వస్తాయి.
గతంలో చేసిన రుణాలు ఏవైతే ఉంటాయో అవి తీర్చేస్తారు. అయితే ఈ సంవత్సరం అత్యధికంగా లాభాలు వచ్చేది మీ యొక్క మొదటి పంటకు మాత్రమే లాభాలు వస్తాయి. రెండవ పంటకు అంతంత మాత్రమైన లాభాలు వస్తాయి తప్ప అనుకున్నంత లాభాలైతే రావు. అయితే కొంత రుణాలను తీర్చేస్తారు. అంటే పాతగా ఏమైనా రుణాలు చేసి ఉంటే కనుక రుణాలు తీర్చేస్తారు. కొత్తగా రుణాలకు మాత్రం ఈ మాసంలో ప్రథమార్థంలో మాత్రం మీరు అస్సలు ప్రయత్నం చేయకండి. తరువాత ద్వితీయార్థంలో కనుక మీరు చేసినట్టయితే చాలా చక్కని ఫలితాలు పొందవచ్చు. ముందు ప్రత్యేకంగా వ్యవసాయదారులకు, రైతులకు చెప్పదగిన సూచన ఏంటంటే, ఇది ధనుర్మాసం కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి రైతు కూడా భూమికి పూజ చేయండి. భూదేవికి మనం రుణపడి ఉంటాం కాబట్టి భూదేవికి తప్పనిసరిగా ప్రతిరోజు కానీ లేదా ప్రతి వారం కానీ భూమి పూజ చెయ్యండి. వరాహ సమేత భూమాతకి మీరు కనుక పూజ చేసినట్టయితే ఆ తల్లి మరింత అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోలేనిది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే, భూమి యొక్క పూజను తప్పనిసరిగా చేయండి. భూమి యొక్క రుణాన్ని మనం తీర్చుకోవాలి. ఇదే సరి అయిన సమయం. అయితే తదుపరి వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు బాగా జరిగి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. నూతన ఏజెన్సీలు, వ్యాపారాలు అనుకూలానికి వస్తాయి. మంచి లాభాలను కూడా మీకు తెచ్చిపెడతాయి. కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్న వాళ్లకు ఇది చాలా చక్కని అనువైన మాసము. మీరు నిరభ్యంతరంగా కొత్త వ్యాపారాలు పెట్టుకోవచ్చు. అయితే పాత వ్యాపారాలను విస్తరించాలన్నా, బ్రాంచీలు పెట్టుకోవాలన్నా ఇది కూడా మీకు సరైన అవకాశము. ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. సరుకులు నిల్వ చేస్తారు కదా, వారికి ఈ మాసం మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. తర్వాత రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ రంగం వారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత కాంట్రాక్ట్దారులకు పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు మీ చేతికి అందుబాటులోకి వస్తాయి. నిరభ్యంతరంగా చక్కగా మీరు అగ్రిమెంట్ల మీద సైన్ చేసేసుకోవచ్చు. దానివల్ల మీకు విశేషమైన లాభాలు ఉత్తరోత్తర అంటే భవిష్యత్తులో మంచి లాభాలు తెచ్చిపెడతాయి. బిల్లులు కూడా మీకు సకాలంలో అందుబాటులోకి వస్తాయి. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు, నాట్యకారులకు మంచి ప్రతిభకు తగిన గుర్తింపు మీకు ఈ మాసంలో చక్కగా లభిస్తుంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా మంచి లాభాలు వస్తాయి. మీరు కొత్త కొత్త డైరెక్టర్లు అయితే కొత్త కొత్త ప్రాజెక్టులను మీరు టేకప్ చేయొచ్చు. నిర్మాతలు నిరభ్యంతరంగా మీరు పెట్టుబడులు పెట్టుకోవచ్చు. తదుపరి రాజకీయ నాయకులకు ఉన్న ఉన్నత పదవులు మీకు లభ్యమవుతాయి. ఉన్న పదవి నుంచి ప్రమోషన్ వచ్చి మరి కొంచెం మంచి పదవికి వెళ్ళబోతారు. ప్రజాభీష్టాలు మీరు గతంలో నెరవేర్చి ఉండడం వల్ల ప్రజలలో మంచి గుర్తింపు, అధిష్టాన వర్గంలో పేరు ప్రఖ్యాతలు మీరు గణించుకుంటారు. ఈ మాసం రాజకీయ నాయకులకు చాలా చక్కని అనువైన శుభప్రదమైన మాసం అన్నమాట. అధిష్టానంతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఏవైనా పోటీల్లో కనుక మీరు ప్రవేశించినట్టయితే, అంటే కొత్తగా రాజకీయ రంగంలోకి వచ్చేవారు మీరు పోటీల్లో కనుక నిలబడాలి అంటే విజయం మీ వైపే వస్తుంది. మీరు గెలిచి మంచి సీట్లను సంపాదించుకుంటారు.
ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలా ఉండబోతోంది ప్రత్యేకంగా చూద్దాము. ముందుగా అశ్విని నక్షత్రం వారు, వీరికి జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు అన్ని విధాల యోగ్యదాయకంగా ఉంటాయి. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు చాలా చక్కని నెలలు. ఈ నెలలు మీకు మంచి యోగ్యదాయకంగా ఉంటాయి కాబట్టి వీటిని అస్సలు వృధా చేసుకోకండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు, తొమ్మిది. కలిసి వచ్చే అదృష్ట వారాలు ఆది, గురు, శుక్రవారాలు. మీరు ప్రతి బుధవారము గరికమాలను గణేశుడికి కనుక సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని కనుక వీలైనన్ని సార్లు మీ యథాశక్తి కనుక చదువుకున్నట్లయితే మీకు సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశము, ప్రతికూలతలు పోయే అవకాశం కనపడుతూ మీ యొక్క గ్రహశాంతికి, గ్రహ యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి భరణి నక్షత్రము. వీరికి డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగులోను మార్చి రెండు వేల ఇరవై ఐదు నెలలు వీళ్ళకి అన్ని విధాలా కలిసొచ్చే సమయము, లాభదాయకమైన సమయం కాబట్టి మీరు గ్రహశాంతి కోసము శుక్రవారం నాడు కేజీ బొబ్బర్లను కనుక దానం చేసినట్టయితే, దానితో పాటుగా అమ్మవారికి సాయంత్రం సమయంలో మీరు శుక్రవారం ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి కనుక మీరు దీపం పెట్టినట్టయితే కనుక మీకు ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నా, ఎటువంటి అడ్డంకులున్నా తప్పకుండా తీరిపోతాయి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు నాలుగు, ఆరు, ఏడు, తొమ్మిది. అయితే మీ యొక్క అదృష్ట వారాలు సోమ, బుధ, గురువారాలు. ఈ అదృష్ట సంఖ్యలను మీరు ఉపయోగించుకుంటూ మీ మీ కార్యక్రమాలను చక్కగా నిర్వర్తించుకోండి. తదుపరి కృత్తికా నక్షత్రం. వీరికి డిసెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే గడిచిపోయిన నెల, రెండు వేల ఇరవై ఐదు ఈ నెల మార్చి వరకు మంచి నెలలు కాబట్టి మీరు ఈ సమయాన్ని అస్సలు దుర్వినియోగం చేసుకోకండి, వృధా చేసుకోకండి. చాలా యోగ్యదయ మంచి యోగదాయకమైన కాలం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. మీరు గ్రహశాంతి కోసము ఆదివారం రోజు కేజీ గోధుమలను దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. మీరు పఠించవలసిన మంత్రము ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతి ఆదివారము తప్పనిసరిగా పఠించాలి. తరువాత ఆదిత్య హృదయాన్ని కూడా మీరు పారాయణ చేసినట్టయితే, అది కూడా బ్రహ్మ ముహూర్తంలో మీరు పారాయణ చేసినట్టయితే మీకు గ్రహ సంబంధిత ఎటువంటి దోషాలున్నా కానీ తీరిపోయి సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనపడుతోంది. మొత్తంగా ఈ రాశివారు అంటే మాకు నక్షత్రాలు తెలియదు, మాకు ఏం చేయాలి, మరి మేము ఏం పరిహారాలు పాటించాలి అని అనుకున్న వాళ్లకు ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏంటంటే, రాహువుకు పద్దెనిమిది వేల జపం చేయించడము, మినువుల్ని కనుక దానంగా ఇచ్చినట్టయితే మీ యొక్క అడ్డంకులు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అంటే నక్షత్రము పాదాలు తెలియని వాళ్ళకి ఈ ప్రక్రియ అన్నమాట. దానితో పాటుగా దుర్గాదేవికి సంబంధించినటువంటి ఆలయాలు దర్శించడం కానీ, ఆ తల్లిని స్మరించుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం చదవడం కానీ చేసినట్టయితే కూడా మంచి ఫలితాలను మీరు పొందే అవకాశం కనబడుతోంది. ప్రతి శుక్రవారం నాడు ఆ మీరు అమ్మవారికి తెల్లని పువ్వులతో కనుక పూజ చేసినట్టయితే ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి అడ్డంకులైనా, అంటే మనీ బ్లాకేజెస్ అంటాం కదా, అవి పోయి ధనం మీకు వర్షంలా కురిసే అవకాశం కనపడుతోంది. దానితో పాటుగా నరఘోష నరదృష్టి మీకు ఎక్కువగా ఉంది కాబట్టి దానికి మీరు చేయవలసిన పని ఏంటంటే, ప్రతి ఒక్కరూ అంటే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు అన్ని నక్షత్రాల వాళ్ళు కూడా ఓం హ్రీం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ నారసింహస్వామికి సంబంధించినటువంటి, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కనుక మీ ఇంట్లో ఎప్పుడూ నిరంతరం జరుగుతూ ఉంటే నరఘోష నరదృష్టి నుంచి మీరు తప్పించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మొత్తంగా శుభప్రదమైన రంగులు ఏంటి అంటే ఎరుపు, పసుపు, తెలుపు. ఈ వస్త్రాలను అంటే ఈ రంగు వస్త్రాలను ధరించి మీరు ఏ పని మీద వెళ్ళినా కానీ సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశి వారికి మొత్తంగా అదృష్ట సంఖ్య తొమ్మిది అన్నమాట. ఈ ఫలితాలను మీరు ఉపయోగించుకుని ఈ పరిహారాలను పాటించుకుంటూ సానుకూలంగా అడుగు ముందుకు వెయ్యాలని ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితం. ఈ యొక్క పరిహారాలను పాటిస్తూ మీరు సానుకూలమైన ఫలితాలను పొందాలని కోరుకుంటూ.